విఎస్టీ టిల్లర్స్ ఎక్కువగా వాడుతున్నారు.
దమ్ము చక్కగా పడుతుందండి. ఒక ఎకరానికి మూడు వేల ఆరు వందలండి. పనిదానం కూడా ఇరగదీసేసింది.
సీటు మీద కూర్చొని తోలడానికి సేఫ్టీగా ఉంది. దీని పనితనం వేరండి.
పన్నెండు పదమూడు ఎకరాల తొక్కొచ్చు. యాజమాన్యం బాగుంటుంది.
ఈ పవర్ టిల్లర్ను కూర్చొని తోలొచ్చు. రైతుల ఆదరణ పొందుతున్న V S T one sixty five D I power tiller. మాగాణి పొలంలో దమ్ము పనులను చకచకా పూర్తి చేస్తున్న ఈ సరికొత్త power tiller model V S T one sixty five D I. మెట్టకు మాగానికి అనుగుణంగా దుక్కి, దమ్ము, అంతర్కృషి పనులను రైతులు సీటుపై కూర్చొని పూర్తి చేసుకునే విధంగా ఈ నూతన మోడల్ను రూపొందించింది విఎస్టీ కంపెనీ. పదహారు అశ్వశక్తి సామర్థ్యంతో ఇరవై నాలుగు బ్లేడ్స్ ఉన్న రోటావేటర్తో అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది ఈ tiller. ఏలూరు జిల్లా ఏలూరు పట్టణంలోని మాగంటి ఎంటర్ప్రైజెస్ ఈ ఆధునిక పవర్ టిల్లర్ను రైతులకు అందుబాటులో ఉంచింది. దీని మార్కెట్ ధర రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. దీని పనితీరు తెలుసుకునేందుకు కర్షక మిత్ర ఏలూరు రూరల్, దెందులూరు మండలాల్లో పర్యటించింది. కొత్తగా దీన్ని కొనుగోలు చేసిన రైతులను కలిసింది. గతంలో చేతితో నడిపే V S T one thirty D I model కన్నా ఈ నూతన మోడల్తో తమకు శ్రమ మరింత తగ్గిందని, సులభంగా పని పూర్తవుతోందని రైతులు సంతృప్తి వ్యక్తం చేశారు.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, నా పేరు మరీదాస్ అండి, బూసి,
ఇప్పుడు దెందులూరు మండలం కొవ్వలి, ఈ కొవ్వలి గ్రామం.
కోవలే కోవలి గ్రామం.
ఈ ప్రాంతంలో ఎక్కువగా ఈ విఎస్టీ టిల్లర్స్ ఎక్కువగా వాడుతున్నారు.
అవునండి.
కారణం ఏంటండి?
దీనికి దమ్ము మామిడి దమ్ములా పడుతుందండి. బాగా కట్ చేతం వల్ల, చిన్న చిన్న పీసుల్లా కట్ చేతం వల్ల సొల్లు అయిపోతుంది. అదే పెద్ద తాటతో అయితే గెడ్డ వస్తుంది, ఇదైతే గెడ్డ రాదండి.
యాక్చువల్గా ఎప్పటి నుంచో శాస్త్రవేత్తలు కూడా వరి పొలాన్ని పై పైన దమ్ము చేయాలి, లోతు దమ్ము చేయటం వల్ల ఇబ్బంది అంటారు.
అవునండి, అవును.
దీనికి మీకు ఉపయోగపడుతుంది అంటారా?
ఇది కారు బయట ఏదండి, అది కారు బయట వేద్ది.
అది పెద్ద ట్రాక్టర్ వేస్తే
ఆ పెద్ద తాటర వేసింది గమ్ముని పచ్చబడదు, కారు బయట వేసి చచ్చి బతకాలండి అది.
చౌడు ఎక్కువ పైకి తేలుతుంది.
అవునండి. ఇదైతే వారం రోజులని పచ్చమందు తిరిగిద్ది.
ఏ మోడల్ అండి ఇది? మీరు V S T tiller
V S T sixty five అండి, ఇది one sixty D
one sixty five D ఎలా ఉందండి మీకు?
బాగుందండి.
ఏం తేడా గమనించారు మీరు మామూలు ట్రాక్టర్తో పోలిస్తే?
ఇదైతే కనుక దమ్ము చక్కగా పడుతుందండి. అదైతేనేమో గెడ్డ వస్తుందండి.
ఎంత హెచ్పి అండి ఇది?
సిక్స్టీన్ హెచ్పి అండి.
ట్రాక్టర్ అంటే thirty five H P, twenty H P mini tractor.
అవునండి,
పెద్ద ట్రాక్టర్ అయితే thirty five H P, forty, forty five H P చేస్తూ ఉన్నారు.
అవునండి.
మరి ఇది పదహారు హెచ్పియే కదా.
పదహారు హెచ్పి అయినా సరే లాగుడు కాడ అది దిగాని కాడ కూడా ఇది వెళ్ళిపోతుందండి. అది దిగబడిపోయి లాకు ఇంకో ట్రాక్టర్ వచ్చి లాగిన కాడ కూడా ఇది బాగా పనిచేస్తుంది.
బాగా స్పీడ్గా ఉంటుంది.
ఎన్ని గేర్లు ఉంటాయి?
దీనికి నాలుగు గేర్లు అండి. ఒకటేమో లోడ్ అండి, మామూలుగా కత్తుల బ్లేడ్ ఒకటి అండి, కత్తుల గేరు. రోడ్డు మీద వెళ్తాకి మామూలుగా I gear అండి, ఫస్ట్ సెకండ్ మామూలు నాలుగు గేర్లు.
ఓకే, రివర్స్ కూడా ఉంది.
రివర్స్ కూడా ఉందండి.
మీరు టిల్లింగ్ చేసేటప్పుడు దమ్ము చక్రాలు అమర్చుకున్నారు కదా, అవి ఎంత లోతులో చేస్తాయి
అది ఓల్ని పరిగెత్తాకేనండి, ఎదరికే బండి తీసుకెళ్తాకి.
దమ్ము చక్రాలు? ఓకే,
మొత్తం పనిదానం అంతా కత్తుల మీదేనండి, రోటావేటర్ మీద.
రోటోవేటర్ బ్లేడ్స్ ఎన్ని బ్లేడ్స్ ఉంటాయండి దీంట్లో?
ఇరవై నాలుగు బ్లేడ్లు అండి ఇది.
పదహారు హెచ్పి ఇరవై నాలుగు బ్లేడ్లు.
అవునండి.
ఎంత డిస్టెన్స్ కవర్ చేస్తుంది ఇది?
డిస్టెన్స్ అంటే మూడు అడుగులు వస్తుంది. అవునండి.
ఒక ఎకరం చేయాలంటే ఎంతసేపు పడుతుందండి మీకు?
గంట అండి, గంటలు అయిపోతుంది.
గంటలు అయిపోతుంది. సో రోజుకి ఎన్ని ఎకరాలు చేస్తారు మీరు?
మామూలుగా పని ఉంటే కనుక ఐదు ఎకరాలు సింపుల్గా చేసేస్తాం. ఎనిమిదింటికి స్టార్ట్ చేసి కరెక్ట్గా నాలుగింటికల్లా పూర్తి అయిపోద్ది. మామూలుగా ఒక ఒక ఎకరానికి ఎనిమిది లీటర్లు పడుతుందండి.
ఎన్నిసార్లు చేస్తారు?
మూడండి.
మూడు సార్లు చేస్తారు.
దమ్ము అయిపోద్దండి ఇక పూర్తిగా, ఇక నాటేసుకుంటాం.
సాధారణంగా ఇది మీరు అద్దెకు తిప్పుకుంటారా, సొంతంగా చేసుకుంటా ఉంటారా?
మేము సొంతానికనే కొన్నామండి, బయట అక్కడక్కడ చెప్పినవి కూడా చేస్తున్నాను.
ఒక ఎకరం దమ్ము చేయడానికి ఎంత తీసుకుంటారు?
ఒక ఎకరానికి మూడు వేల ఆరు వందలండి.
ఆరు వందలు. ఒక ఎనిమిది లీటర్ల డీజిల్ అంటే మీకు ఎనిమిది వందలు ఖర్చు అవుతుంది.
ఒక వెయ్యి రూపాయలు వేసుకోండి ఇక.
వెయ్యి రూపాయలు మీ శ్రమతో కలిపితే పదిహేను వందలు అనుకోండి, మిగతాది మిగులు రెండు వేలు మిగులుతుంది.
అవునండి, అవును, అవునండి,
ఓకే, రోజుకు ఐదు ఎకరాలు చేస్తే పదివేలు సంపాదించుకోవచ్చు. అది కూడా సీజన్లోనే, ఒకటి రెండు నెలల్లోనే మీకు ఆదాయం.
అవునండి, అవునండి.
మీ సొంత పొలం ఎన్ని ఎకరాలండి?
మా సొంత కౌలు తీసుకున్నది ఉందండి పదహారు ఎకరాలు ఒకసారి. నేను పదహారు ఎకరాలు అయిపోయిందండి, చేసాం చేసాం.
దమ్ము చేశారు,
ఇది ఇప్పుడు ఈ ఈ సీజన్కి అయితే మూడు రకాలుగా ఉపయోగిస్తున్నానండి నేను. దమ్ము వేసేస్తాను, దమ్ము వేసిన తర్వాత వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఎడ్లు బండి పని లేకుండా లాగేస్తానండి. పట్టి కట్టేసి వెనకాల శుభ్రం లెవెల్ చేసేస్తాను.
లెవెల్ చేస్తారు. అంటే ఈ పట్టే దీన్ని దానికోసం తెచ్చారా?
ఈ పట్టి. అవునండి, దీనికోసమే.
ఓకే, దుక్కులో కూడా ఉపయోగించుకోవచ్చా?
దుక్కులో కూడా అసలు నెంబర్ వన్ అండి ఇది. మామూలుగా ఈ దెందులూరు మండలంలో దగ్గర దగ్గర పదిహేను ఇరవై బళ్ళు తిరుగుతున్నాయండి ఇప్పుడు. ఈ బళ్ళు బాగా కొంటున్నారు. పనిదానం కూడా ఎరగదీసేసింది. ప్రతి ఒక్కరు కూడా ఒక పది ఎకరాలు ఉన్న కూడా కొనాలనే చూస్తున్నాడు. ఆ దమ్ము చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఆ ఖర్చు మిగిలిద్దండి. దీనికి ఐదు బత్తాలు పెచ్చి అవుద్ది. పిండి కూడా పెద్ద తాట దున్నిన దానికి పది బత్తాలు వేసారనుకోండి, దీనికి ఏడు బస్తాలు అయితే సరిపోద్ది పిండి.
సో మీరు దీన్ని ఎంత కొన్నారండి ఇది?
మొత్తం మీద రెండు లక్షల పదిహేను వేలు అయిందండి నాకు.
దీనికి సబ్సిడీ ఏమైనా వచ్చిందా?
సబ్సిడీ రాలేదండి, క్యాష్ పెట్టే కొన్నానండి.
ఇది దెందులూరు మండలంలోని ఉండ్రాజవరం గ్రామం. ఇక్కడ మాగాణి పనులకు నూటికి తొంభై శాతం మంది రైతులు పవర్ టిల్లర్లను మాత్రమే ఉపయోగించుకుంటున్నారు. ఈ రైతుల అభిప్రాయాలు విందాం.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు సన్యాసరావు అండి.
సన్యాసరావు గారు. ఇప్పుడు మీ గ్రామంలో ఈ ఉండ్రాజవరంలో దాదాపు ఎనిమిది వన్ సిక్స్టీ ఫైవ్ డిఐలు ఉన్నాయి.
ఉందండి.
ట్రాక్టర్లు అనేవి చాలా తక్కువగా కనపడుతున్నాయి. అందరికీ చిన్న సన్నకారు రైతులు ఎక్కువ ఉన్నట్టున్నారు మీ గ్రామంలో. ఎలా ఉందండి ఈ వన్ సిక్స్టీ ఫైవ్ డిఐ?
దీని పనితనం బాగానే ఉందండి, సేఫ్టీగా ఉంది. మనిషి కూడా నడిచే ఇది లేకుండా కొంచెం సీటు మీద కూర్చొని తోలడానికి సేఫ్టీగా ఉంది. రోజుకొచ్చి ఓ పది ఎకరాల దాకా సాలు వేసుద్ది ఫస్ట్ సారి. తర్వాత రెండో సాలు పంట దమ్ము అయితే పన్నెండు ఎకరాలు పదమూడు ఎకరాల దాకా తొక్కొచ్చండి.
అంతా వరి మాగాణికి ఉపయోగించుకుంటున్నారా?
వరి బాగానేనండి. అంటే ఉపయోగించుకుంటే చాలా వీటికి ఉపయోగం ఉందండి దీనివల్ల. కానీ మాకు ఇక్కడ ఈ దమ్ముకు తప్పితే వేరే దానికి వాడరండి. మాకున్నదే ఇదండి వరి మాగానే. ఇది చేస్తే సేని గోతులు పడదు, గుంటలు పడుకోకుండా సేఫ్టీగా తక్కువ లోతు దిగబడి మనం చేలో ఏ పని చేయడానికైనా కలుపు తీసుకోవడానికి, మందు జల్లుకోవడానికి, స్పేర్ కొట్టుకోవడానికి తేలిగ్గా ఉంటుందండి.
అంటే పెద్ద ట్రాక్టర్తో దమ్ము చేస్తే మోకాల్లో దిగిపోద్ది.
తొక్కితే దిగిపోతుందండి.
ఇదైతే
ఇదైతే కొంచెం తక్కువగా దిగుద్దండి.
సాధారణంగా ఎరువుల వినియోగం కూడా తగ్గుతుంది అంటున్నారు రైతులు, ఎంతవరకు నిజం?
ఎరువు వినియోగం అంటే పై పైన దమ్ము పడుతుంది కనుక మొక్క తొందరగా నాటుకుంటుంది.
మీకు ఎన్ని ఎకరాలు ఉందండి?
నాకు ఆరు ఎకరాలు ఉందండి.
మీరు సొంతంగా చేసుకుంటారు ఈ ట్రాక్టర్తో
నేనే చేస్తానండి. నాది కాక ఒక పదిహేను ఎకరాలు దమ్ము చేస్తానండి బయటిది బయటిది
దమ్ము చేస్తారు? రోజుకి ఎన్ని ఎకరాలు చేస్తారు?
నేను రోజుకొచ్చి మామూలుగా సాపీకి దున్నితే ఒక పది ఎకరాలు దున్నుతానండి.
పది ఎకరాలు
మామూలుగా సాలుకొచ్చి వెయ్యి రూపాయలు పదకొండు వందలు ఇస్తారండి.
చాలు. ఒకసారి దున్నాలంటే ఎంత టైం పడుతుందండి?
ఫస్ట్ సాలు అయితే ఒక గంటన్నర, రెండో సాలు అయితే గంట అయిపోద్దండి.
రెండోసారి అయితే గంట అయిపోద్ది.
అది డీజిల్ వచ్చి ఎకరానికి వచ్చి మూడు లీటర్ సాలుకు వచ్చి మూడు లీటర్ల దాకా పట్టుద్ది.
సో మనకు మూడు వందలు ఖర్చు అవుద్ది. మీరు బాడికి తిప్పితే పదకొండు వందలు తీసుకుంటారు, అంతేనా? రోజుకి పది ఎకరాలు చేస్తే సుమారుగా మీరు ఒక ఆరేడు వేలు మిగిలే అవకాశం ఉంటుంది.
పెద్ద ట్రాక్టర్ దీనికి కంపేర్ చేస్తే దాని వేరు, దీని పనితనం వేరండి. చేను రాకడ కానీ మనకు అన్ని విధాలుగా సేఫ్టీ కనబడుతుందండి.
ఇది కొన్ని ఎన్నేళ్ళు అయిందండి మీరు?
నేను కొన్ని రెండు సంవత్సరాలు అవుతుందండి.
మెయింటెనెన్స్ ఎలా ఉంది?
బాగానే ఉందండి.
ఏమేం చేయాలి మెయింటెనెన్స్?
మెయింటెనెన్స్ ఏముందండి, ఇంజిన్ ఆయిల్ మార్చుకోవటం, డీజిల్ ఫిల్టర్లు మార్చుకోవటం, ప్యాకింగ్లు అవి కూడా ఖర్చేనండి.
అవి కూడా ఖర్చే కదా. ఎన్ని ఎన్ని నెలలకు ఒకసారి మారుతారు?
సీజన్ సీజన్కండి. ట్రాక్టర్ ఆ రోజుల్లో సబ్సిడీ మీద వచ్చింది కాబట్టి లక్ష నలభై ఐదు వేలకి తీసుకున్నానండి. తర్వాత ఈ వీల్స్లు అవి ఇవి కలిపి రెండు లక్షల దాకా అయిందండి. వారంటీ రెండు సంవత్సరాల దాకా అన్నారు.
గతంలో మీరు వన్ థర్టీ డిఐ వాడేవారు, ఇప్పుడు కూడా వాడుతూ ఉన్నారు మీ గ్రామంలో, అయ్యే ఎక్కువ కనపడుతున్నాయి.
వన్ ఉన్నాయండి.
ఈ వన్ సిక్స్టీ ఫైవ్ డిఐ కొనడానికి కారణం ఏంటండి?
అది పదమూడు హెచ్పి అండి. దానికి అప్డేట్గా ఇది పదహారు హెచ్పి వచ్చింది కనుక దీన్ని తీసుకున్నామండి. బాగుందండి పని పడతాను.
ఎటు చూసినా మాగాణి భూములతో కళకళలాడుతున్న ఈ గ్రామం దెందులూరు మండలంలోని సత్యనారాయణపురం గ్రామం. ఇక్కడ కూడా పవర్ టిల్లర్దే పైచేయి. కొత్తగా V S T one sixty five D I power టిల్లర్ను కొనుగోలు చేసి మాగాణి పనులను సునాయాసంగా పూర్తి చేస్తున్నారు రైతు అట్టాడ మోహన్ మురళి.
మోహన్ మురళి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ సత్యనారాయణపురం గ్రామంలో ఈ వరి మాగాణుల్లో ఎక్కడ చూసినా ఈ చిన్న ట్రాక్టర్లే కనపడుతున్నాయి, పవర్ టిల్లర్లు. పెద్ద ట్రాక్టర్ల స్థానంలో వీటిని ఉపయోగించుకోవడానికి కారణం ఏంటండి?
పెద్ద ట్రాక్టర్ అయితే దమ్ము చక్రాల మీద లోతు దమ్ము అయిపోతుందండి. లోతు దమ్ము అయిపోయేసరికి పిండి చెల్లిన వాళ్ళు, స్పేర్ అయిన వాళ్ళు, కూలీలు కొరత ఏర్పడి వాళ్ళు అదనంగా డబ్బులు అడుగుతున్నారు. దాని మీద చిన్న ట్రాక్టర్లు అయితే బాగుంటున్నాయని, పెద్ద కాలు అయితే ఎక్కడ ఉంటుందని చెప్పి రైతులందరూ చిన్న ట్రాక్టర్ మీద అలవాటు పడుతున్నారు.
దమ్ము ఎక్కువ చేస్తే కొంచెం పంట బాగా వస్తుంది కదండి,
దమ్ము అంటే పెద్ద ట్రాక్టర్ అయితే కొద్దిగా మెరకలు ఉంటాయి, చిన్న ట్రాక్టర్ ఈ పవర్ టిల్లర్ అయితే కొద్దిగా మెరకలు తక్కువగా లెవెల్గా ఉంటుంది, చేను లెవెల్గా ఉంటుంది చేను, మెరకలు అవి ఉండవు.
లెవెల్ చేస్తుంది బాగా.
ఆ డ్రైవర్కి వచ్చి
అది మరి అది పది లక్షలు పెట్టి కొనాలి, ఇదైతే రెండు లక్షలు వచ్చేస్తుంది మీకు.
రెండు లక్షలు వస్తుంది. అంటే చిన్న రైతులు కదండి, అందరూ చిన్న రైతుల మీద ఏంటంటే పెద్ద ట్రాక్టర్లు కొనలేక అందరూ పవర్ టిల్లర్ మీద చిన్న చిన్న రైతులు అందరూ చిన్న ట్రాక్టర్ల మీద ఇదిగా అది తీసుకొని వాళ్ళే తొక్కు సొంతంగా చేసుకుంటున్నారు.
మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారండి?
నేను పదిహేను ఎకరాలు చేస్తాను పెద్ద ట్రాక్టర్.
ఇప్పుడు ఈ one sixty five D I V S T కంపెనీకి చెందింది ఇది. దీని పనితీరు ఎలా ఉందండి?
దీని పనితీరు బాగుందండి. మనిషి నడవక్కర్లా, చక్క సీట్ వచ్చింది, సీట్ మీద కూర్చొని చక్కగా దమ్ చేసుకోవచ్చు రైతు, పెద్ద బండిలాగా. రైతు అనే కష్టం ఉండదు ముందు మెయిన్. నేనైతే రోజుకి ఒక ఐదారు ఎకరాలు తిప్పుతానండి. అంటే డ్రైవర్ని పెట్టుకొని తొక్కేవాళ్ళు అయితే పన్నెండు పదమూడు ఎకరాల తొక్కొచ్చు. మనం ఏదో పని చేసుకుని వచ్చి ఒక పూట మన చేను మట్టుగా తొక్కుకొని మనం బయటకు వెళ్ళిపోయాం కనుక ఒక ఐదు ఎకరాలు తొక్కుకొని మన చేను మట్టుకి వెళ్ళిపోతాం. రోటావేటరు తిరిగి నేలని గుల్ల చేసుకెళ్తుంది.
ఈ దమ్ము చక్రాలండి
ఈ దమ్ము చక్రాలు రెండు అడుగులు ఒక్కొక్కటి, ఐదు అడుగులు కవర్ చేస్తుంది కవర్ ఒకేసారి.
సుమారుగా ఒక ఐదు అడుగుల మేర మీకు కవర్ కవర్ అవుతుంది ఒకేసారి. వన్ థర్టీ డిఐకిను దీనికి తేడా ఏముందండి మీకు?
వెసులుబాటు అంటే రైతు నడవక్కర్లేదు కదండి. వెసులుబాటు అంటే రైతు నడవక్కర్లా, దుక్కు ఎక్కువ అవుద్ది రైతుకి. ఒక పది ఎకరాలు రైతు తీసుకున్నాడు ఒక రోజు ఒక ఐదారు ఎకరాలకి దమ్ చేసి లెవెల్ చేసుకొని ఉడిచేసుకోవచ్చు. ఈ ట్రాక్టర్ ఉంటే అదే అనుకోండి కొద్దిగా కష్టపడాలి, అది నడిచి చేసినప్పటికీ డ్రైవర్లు రారు. ఇది అనుకో సొంతంగా రైతైనా కావాలన్నా ఎక్కి తొక్కేసుకోవచ్చు. లెవెల్గా ఉంటుంది చేను కూడాను, నాలుగు మూలలో నీళ్ళు ఉంటాయి. పవర్ టిల్లర్తో దమ్ చేసిన దానికి చక్కగా యాజమాన్యం బాగుంటుంది, రైతు గారు అనేది బాగుంటుంది.
ట్రాక్టర్తో పోలిస్తే తక్కువ ఖర్చు, తక్కువ శ్రమతో కూర్చొని పనిచేసే విధంగా ఉన్న V S T one sixty five D I model రైతులను అమితంగా ఆకర్షిస్తోంది. ముఖ్యంగా రైతులకు అందుబాటు ధరలో లభ్యమవటం దీని యొక్క ప్రత్యేకత. ఇటువంటి పవర్ టిల్లర్లకు ప్రభుత్వం రాయితీ కల్పిస్తే తమకు మరింత చేయూతగా ఉంటుందని రైతులు కోరుతున్నారు. ఈ నూతన మోడల్ నిర్వహణ ఏ విధంగా ఉండాలో V S T company service engineer Phanindra ద్వారా మరో స్టోరీలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.